ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మోహన్ సింగ్ లాగా మీనన్ ఇంటికి వస్తాడు. ఇంకా దాత్రి సురేష్ని పిలిచి లోపల ఉన్నది మీనన్ అని నాకు అనుమానంగా ఉందని సురేష్తో అనగానే ఇంకా సురేష్ పోలీసులకు ఫోన్ చేద్దామని అంటాడు. ఇంకా దాత్రి వద్దని చెప్పి ఒకవేళ మీనన్ కాకపోతే నేను బయటపడాల్సి వస్తుంది, మనం ఒక నాటకం ఆడి మీననా కాదా తెలుసుకుందామని అంటుంది. ఏం నాటకం అని సురేష్ అడగగానే నువ్వు దొంగలాగా వేషం వేసుకొని లోపలికి వచ్చి నగలు ఇమ్మని కత్తితో పొడుస్తానని బెదిరించమని అంటుంది. అయితే మీనన్ అయితే చేతిలో కత్తి 5 సెకండ్లలో వాడి చేతుల్లోకి వెళ్తుంది అని చెప్పగానే ఇంకా సురేష్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా దాత్రి చెప్పినట్టుగా సురేష్ దొంగలాగా వస్తాడు. ఇంకా సురేష్పై మీనన్ దాడి చేస్తాడు. ఇంకా దీంతో దాత్రికి కూడా వాడు మీననే అని ఇంకా ఒక క్లారిటీ వస్తుంది. వెంటనే ఇంకా బయటికి వెళ్ళి పోలీసులకి ఫోన్ చేస్తుంది. దాత్రి, నేను వజ్రపాటి కౌశికి గారి ఇంటి నుంచి ఫోన్ చేస్తున్నాను, మా ఇంట్లో జ్యువెలరీ షాప్ నుంచి ఒకడు దొంగతనానికి వచ్చాడు సార్ అని చెప్పి అంటుంది. ఇంకా అతను చూస్తుంటే దొంగలాగే ఉన్నాడని నాకు అనుమానం వచ్చి ఆ షాప్కి ఫోన్ చేసి కనుక్కుంటే తమ షాప్ నుంచి ఎవరూ రాలేదని చెప్పారని చెప్పి ఇంకా పోలీస్కి చెప్తుంది. ఇంకా పోలీస్ వాళ్ళు నీ అనుమానం నిజమే అన్నమాట అని చెప్పి అంటారు. ఇంకా దాత్రి అవును సార్, అతను చూస్తుంటే దొంగలాగా తీవ్రవాదిలాగా ఉన్నాడు అని చెప్తుంది. ఇంకా పోలీస్ అతను నేను ఇప్పుడే వస్తున్నాను మేడం, మీరు అప్పటిదాకా వాడిని అనుమానం రాకుండా చూడండి, వాడి సంగతి నేను చూసుకుంటానని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు అంటారు. ఇంకా దాత్రి వెంటనే ఇంకా సరే అంటుంది. ఇంకా ఇంటికి వచ్చి వెళ్దామనుకుంటున్నావు కదా, ఇప్పుడు నిన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారు, తర్వాత మేము కస్టడీలోకి తీసుకుంటాము అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు నిషిక యువరాజ్కి ఫోన్ చేసి పాస్పోర్ట్ ఎక్కడుందని అడుగుతుంది. బెడ్ కింద ఉంది అని చెప్పగానే నిషిక ఇంకా పాస్పోర్ట్ తీసుకొని వస్తుంది. ఇంతలో ఇంకా దాత్రి లోపలికి వెళ్ళి మీనన్ ఏమైపోయింది అనగానే ఇంకా మీనన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదే మీరు షాప్కి వెళ్ళే టైం అయిపోయిందని ఇంకా రూమ్లో వేసి ఇంకా మీనన్ని బంధిస్తుంది. ఇంకా జగదాత్రి ఏం చేస్తున్నావు అని చెప్పి ఇంకా అంటూ ఉంటాడు. ఏమైంది మరిది, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మీనన్ హాల్లో ఎందుకు డోర్ క్లోజ్ చేశారు, తలుపు తీయండి అని చెప్పి ఇంకా అంటూ ఉంటాడు. ఇంకా వైజయంతి ఈ గొంతు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు నిషిక మనకు నగలు అమ్మడానికి వచ్చిన మోహన్ సింగ్ గారిది, ఇతన్ని లోపల వేసి డోర్ క్లోజ్ చేసింది ఎవరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా దాత్రి నిషి ఇతను నిజమైన షాపు బంగారు షాప్ అతను కాదు, దొంగతనానికి వచ్చాడు, ఇతని మీద అనుమానం వచ్చి షాప్ అతనికి ఫోన్ చేసి అడిగితే ఇతన్ని ఎవరు పంపించలేదని చెప్పారు అని చెప్పి ఇంకా దాత్రి అంటుంది. ఇంకా అప్పుడు సురేష్ ఏంటి జగదాత్రి నువ్వు చెప్పేది నిజమేనా, ఏంటి మావయ్య గారు మీకు తెలిసిన వ్యక్తి అని చెప్పారు కదా అని చెప్పి ఇతను దొంగ అని చెప్పి ఇంకా సురేష్ అంటూ ఉంటే ఇంకా అప్పుడు కమలాకర్ అంటే ఇతను నాకు తెలీదు, నాకు తెలిసిన ఫ్రెండ్ ఇతని గురించి చెప్తే పిలిపించాను, నేను ఇతన్ని చూడడం ఇదే మొదటిసారి అని చెప్పి ఇంకా కమలాకర్ అనగానే ఇంకా అయితే నిన్ను కూడా మోసం చేశాడు మావయ్య అంటుంది జగదాత్రి. ఇంతలో పోలీసు వాళ్ళు వస్తారు. దాత్రి అతను రూములో ఉన్నాడు అని చెప్పి చెప్తుంది. ఇంకా రూమ్లోకి వెళ్ళి పోలీసు వాళ్ళు చూసి ఇంక ఇక్కడ ఎవరూ లేరని చెప్పగానే ఇంకా దాత్రి కూడా లోపలికి వెళ్ళి చూస్తుంది. ఇంకా మీనన్ బాల్కనీ నుంచి పారిపోవడం ఇంకా జగదాత్రి చూస్తుంది. తర్వాత క్లూస్ సంపాదించాలని ఇంకా ధాత్రి హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా అక్కడ యువరాజ్ కూడా రౌడీలతోటి వస్తాడు. ఇంకా హాస్పిటల్ స్టాఫ్ వేషం వేసుకొని మార్చరీలోకి వెళ్ళి బాడీలను కాల్చేయాలని చూస్తూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ వేషం వేసుకొని ధాత్రి లోపలికి వెళ్తుంది. Thank you for watching. Please subscribe my channel.